Welcome to our channel. అత్యంత శక్తివంతమైన గజకేసరి రాజయోగము ఈ రాశుల వారికి ఆకస్మిక ధనలాభం రాబోతుంది. జూలై నెలలో అత్యంత శక్తివంతమైన గజకేసరి యోగం ప్రభావంతో కొన్ని రాశులకి ప్రత్యేక ప్రయత్నాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాశులకు మంచి జరగబోతుందని తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మాసంలో చంద్రుడు సింహరాశి నుంచి కన్యరాశులకు మారాడు. ఈ సమయంలో చంద్రుడు బుధుడు కన్యరాశిలో ప్రవేశిస్తాడు. చంద్రబుధ కలయికతో గజకేసరి యోగం ఏర్పడుతుంది. ధర్మ సంహిత ప్రకారం ఏదైనా రెండు గ్రహాలు ఒకే రాశిలో కలిస్తే బలమైన రాజయోగం ఏర్పడుతుంది. కానీ ఈ సమయంలో అత్యంత శక్తివంతమైన గజకేసరి యోగం ఏర్పడింది. రాజయోగం ప్రభావంతో కొన్ని రాశుల వారికి అనుకోని లాభాలు తీసుకురాబోతూ ఉన్నాయి. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. గజకేసరి యోగం ప్రభావంతో వృషభ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రతి దశలో కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా కెరీర్, వ్యాపార పరంగా ఈ సమయంలో అత్యంత అనుకూలమైనగా చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో వ్యక్తులు అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. కన్యా రాశి వారికి గజకేసరి యోగం ప్రభావం వల్ల అనేక విస్తృత ప్రయోజనాలు కలిగించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వ్యాపారంలో భారీ లాభాలు అందుకుంటారు. విదేశీ కస్టమర్ల నుంచి భారీ ఎత్తున డబ్బు వస్తుంది. ఈ సమయంలో మంచి అవకాశాలు పొందుతారు. సంఘంలో విపరీతమైన గౌరవం అందుతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఇతరుల విషయాలు జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. మిథున రాశి వారు. మిథున రాశి వారికి గజకేసరి యోగం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీ మానసికంగా ధైర్యంగా ఉంటారు. కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మనీ సంబంధమైన ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. పెద్ద ప్రమాదం నుంచి బయటపడే అవకాశం ఉంది. బంధువుల నుంచి ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.